అన్ని ఏకాదశుల్లో ఈ ekadashi చాలా పెద్దదట. ఈ ఏకాదశికి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా మొక్కుకుంటే అన్ని పాపాలు పోయి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయట. కానీ ఇక్కడేమో దీపాలు వెలిగించడం కానీ కొబ్బరికాయలు కొట్టడం కానీ ఏమీ ఉండదు. హలో అందరికీ, welcome back to Bharathi vlogs. ముందుగా అందరికీ బిలేటెడ్ హ్యాపీ తొలి ఏకాదశి. అందరూ ఎలా జరుపుకున్నారు? యాక్చువల్ గా ఈ వీడియో అయితే తొలి ఏకాదశి రోజు తీసాను, ఆ రోజే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే టైం సరిపోలేదు, అందుకే ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట.
ఇంతకు మీరందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు తొలి ఏకాదశి? నాకైతే కామెంట్ రూపంలో చెప్పేయండి. నేనైతే తొలి ఏకాదశికి చాలా ప్లానింగ్సే పెట్టుకున్నాను, కానీ వర్షం వచ్చి అంతా నాశనం చేసేసింది.
ఈ తొలి ఏకాదశికి అయితే నేను మా పాప కోసం కొత్త లంగా జాకెట్ అయితే తెప్పించాను. తనకు బాగా రెడీ చేపించాను. నాకైతే తెగ నచ్చేసింది మా పాప. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇంకా మా పాపకు నిన్ననే 11 మంత్స్ అయితే కంప్లీట్ అయింది. ఇంకో 1 మంత్ అయితే 1 ఇయర్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. అందుకనే 11th month photoshoot కూడా చేద్దామని చెప్పేసి ఈ లుక్ అయితే సెట్ చేసేసా. మేమైతే బాంబేలోని శివుడి ఆలయాలు ఉండడం తక్కువ, సో 3 మందిర్ అని ఉందన్నమాట జైన్ది. కానీ మేమంతా ప్రిపేర్ చేసేసరికి మాకు ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా అంత దూరం వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత నా ఒక్క పొద్దు తీయడం అంటే కష్టం. మా గల్లీలోనే వినాయకుడి మందిరంలో అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే మొక్కుకొని నా ఒక్క పొద్దు తీసేసి మధ్యాహ్నం తినేసి బయలుదేరదామని అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి లైన్ అయితే ఎంత పెద్దగా ఉందంటే
జాతరలు ఉంటాయి కదా, సమ్మక్క సారక్క జాతరలో ఎన్ని లైన్స్ అయితే ఉంటాయో అలా లైన్స్ పెట్టేశారు. అంత వెయిట్ చేసి లోపలికి వచ్చేసరికి మాకైతే 1 మినిట్ కూడా దేవుణ్ణి దర్శనం అయితే ఇవ్వనీయలేదు అసలు. స్పెషల్ దర్శనం అయితే వెళ్ళే దారి నుంచి కొంతమందిని పంపిస్తున్నారు.
ఇంకా అక్కడ మొక్కడానికి కూడా ఒక్క నిమిషం
అసలు టైం ఇవ్వట్లేరు, వెళ్ళండి వెళ్ళండి అని మొత్తుకుంటున్నారు. ఇలా ఎవరైనా హడావిడి చేస్తే మాత్రం నాకైతే మైండే అక్కడ తట్టదు. అయినా వాటిని అన్నిటిని దాటుకొని మనం దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చేయాలి, అంతే, తప్పదు. ఇంకా వెళ్ళే ఎంట్రన్స్ లో అందరికీ బొట్టు పెడుతున్నారు. ఎగ్జాక్ట్ గా మేము వెళ్ళేసరికి బొట్టు అయితే పెట్టడం మానేశారు, అయిపోయిందని చెప్పేసి వేరే వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇక ఏంట్రా బాబు మన పరిస్థితి ఇలా ఉంది, మన టైం ఏం బాగాలేదు అని అనుకోని ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే లో అయితే బొట్టు పెట్టారన్నమాట.
అయితే
అదంతా ఫొటోస్ కోసం చేస్తున్నారని తర్వాత అర్థమైంది మాకు.
తొలి ఏకాదశి కంటే ముందే వారాహి మాత నవరాత్రులు అయితే చేసామన్నమాట. సో వారాహి మాత నవరాత్రులకి ఏంటంటే బ్రహ్మచర్యం పాటిస్తూ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే పూజలు పునస్కారాలన్నీ చేస్తూ నో నాన్ వెజ్ అన్నమాట. అలా అయితే ఒక 10 డేస్ నుంచి చేస్తున్నాం. అంత స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు నాన్ వెజ్ తినట్లేదంటే నాన్ వెజ్ తినట్లేదా అని అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకంటే నాన్ వెజ్ తినకుండా ఉండడం చాలా కష్టం అనుకుంటా అసలు. మా ఆయనకైతే నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. కాకపోతే పాప పుట్టినప్పటి నుంచి తన హెల్త్ని అయితే కన్సిడర్ చేసుకుంటూ మంచి జరగాలని చెప్పేసి తనైతే చాలా ఓపికగా ఉంటున్నాడు.
ఈ బాంబేలో ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ కొబ్బరికాయలు కొట్టడం కానీ దీపాలు వెలిగించడం కానీ ఇలాంటివి ఏమీ ఉండదు.
గుళ్ళో దేవుడికి దీపం వెలిగిస్తారంతే. ఇంకా వచ్చిన ప్రతి భక్తుడికైతే ప్రసాదం అయితే పెడతారు ఇక్కడ. ఇంకా నేను పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నానా, ప్రసాదం చూడగానే ఎప్పుడెప్పుడు తిందామా అని ఆకలి అయితే దంచేస్తుంది. అప్పటి వరకు ఆకలి వేయలేదు కానీ ఫుడ్ చూడగానే ఆకలి వేసేసింది. ఒక్క పొద్దులున్నా ఉపవాసాలున్నా ఎవరు కానీ ప్రసాదం అయితే తినొచ్చు అన్నమాట. కొంతమంది డే అంతా ఉపవాసం ఉండాలని అనుకుంటారు, కానీ దేవుడి గుడికి వచ్చి ప్రసాదం కూడా తినకుండా ఉంటారు. మనం చేసేదే దేవుడి ఆశీస్సుల కోసం, ఆయన ఆశీర్వాదమే కదా ఆయన గుళ్ళో దొరికిన ప్రసాదం. సో దాన్ని తినొచ్చు అన్నమాట. యాక్చువల్గా మేము ఇక్కడికి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కలిసి ముగ్గురం కలిసి ఇక్కడికైతే వచ్చి ఒకటేసారి దర్శనం చేసుకుందామని అనుకున్నాం, కానీ కుదరలేదు. మేము బయలుదేరే టైంకి మా పాప ఇంకా తినే మూడ్లోనే ఉంది, అందుకని వాళ్ళైతే ఫస్ట్ వచ్చేసారు. ఇంకా మేము వచ్చేసరికి వాళ్ళైతే లైన్ దాటేసి దర్శనం కూడా చేసుకున్నారు. ఇంకా మా జషు వాళ్ళ అమ్మ అయితే రాలేదు, జషు వాళ్ళ తమ్ముడు కూడా రాలేదు. జషు అయితే కనిపించింది. తను చిన్నగున్నప్పుడు అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ తనే అన్నమాట. మా అందరికి అప్పుడప్పుడే పెళ్ళయి తను ఒక్కతే చిన్నపిల్ల ఉండే అన్నమాట. సో అందరం మస్తు గారాబం చేస్తుండే తనని. ఇప్పుడు తనకు ఒక తమ్ముడు వచ్చేసాడు. తను ఎలా ఫీల్ అవుతుందా అని అప్పుడప్పుడు నాకు డౌట్ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాతకైతే మా వారి ఫ్రెండ్స్ అయితే కలిసారన్నమాట. ఇంకా ఇక్కడ కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకుంటూ ప్రసాదం తింటూ ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడ కాలక్షేపం చేసాం. మన వాళ్ళు ఎవరైనా ఇట్లా కలిసి మాట్లాడితే ఆ సంతోషమే వేరు. ఇంకా మా పాపకు అరటి పండు తినిపిస్తే తింటుంది, ఇంకా నాకు ఆకలి దంచేస్తుంది. మా తమ్ముడేమో నాకు తినిపిస్తున్నాడు. మా పాప తన ఏజ్ పిల్లల్ని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, తనకు ఫ్రెండ్స్ దొరికినట్టు చాలా యాక్టివ్గా అయిపోతుంది, వాళ్ళతో కన్వర్జేషన్ చేయడానికి చూస్తుంది. కానీ వాళ్ళ పాప ఏమో 8 మంత్స్ అంట, పాప కంటే చిన్నదన్నమాట. మేమిద్దరం ఈ బొట్లలో మస్తు కనిపిస్తున్నాం కదా, చాలా క్యూట్ గా అనిపిస్తుంది నాకైతే మా పాప. ఇంకా ప్రసాదం తినేసి కొద్దిసేపు ఉండి ఫొటోస్ దిగేసి అయితే మేము కూడా ఇంటికి బయలుదేరిపోయాం. ఇంటికి వెళ్ళి తినేసి మంచిగా తర్వాత వేరే temple కి వెళ్దామని అనుకున్నాం. వర్షం అయితే దారుణంగా పడ్డది. ఇంకా వర్షాన్ని చూసి భయం వేసేసింది, బయటికి వెళ్తే అయిపోతామని. అందుకని ఇంట్లోనే ఉండిపోయాం, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళలేకపోయాం. ఆయన వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసినప్పుడు పెళ్ళైన తర్వాత ఈ గుళ్ళు గోపురాలు ఏకాదశులు ఇంకా పండుగలన్నీ పేర్లు మంచి రోజు చెడ్డ రోజు ఇవన్నీ ఎలా తెలుస్తాయిరా, అందరూ పూజారులు అయిపోతారు ఏంటి అని చెప్తే, పెళ్ళైతే అంతే, పెళ్లి కాక ముందుకు ఎగ్జామ్స్ గొడవలు, ఎగ్జామ్స్ టైం డేట్ అలా ఉంటే పెళ్ళైన తర్వాత ఇలాగే ఉంటుంది అని చెప్పేసి కామెడీ అయితే చేసుకున్నాం. అంతే కదా, పెళ్లికి ముందు అయితే ఇవి ఏంటో కూడా తెలియదు, అయితే అన్ని పాటించాల్సి వస్తుంది. ముఖ్యంగా పిల్లలు పుట్టినాక వాళ్ళ యోగాక్షేమాల కోసమే చేస్తాం అన్ని.